ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఆరో వచనం. మరియు ఆయన నాతో ఇట్లనెను, సమాప్తమైనవి, నేనే అల్ఫయు ఓమెగయు అనగా ఆదియును అంతమునై ఉన్నవాడను. దప్పిక గొనువానికి జీవజలముల బుగ్గలోని జలములను నేను ఉచితముగా అనుగ్రహింతును. బా, ఎవరికైనా దాహం ఉందా? ఆ జీవజలాలు నేను ఎలాగిస్తానంటున్నాడు? ఉచితముగా, ఉచితముగా, ఉచితముగా. ఏమండి, ఈరోజు మీరు సభలో కూర్చొని ఇక్కడ వాక్యం వింటున్నారు కదా, ఏమైనా ఫీజు తీసుకున్నారు మీ దగ్గర? వాక్యం వినాలంటే వంద రూపాయలు కట్టండి లోపలికి వచ్చే వాళ్ళు సభలో అన్నారా? ఉచితంగా ఇస్తున్నారా? ఉచితంగా. మీరు ఏదైనా లోకంలో లోక సంబంధమైన విద్య నేర్చుకోవడానికి వెళ్ళండి, ఉచితంగా నేర్పిస్తారా? డబ్బులు కట్టించుకుంటారు? మీరు చెప్పండి. మీ పిల్లల్ని ట్యూషన్కి పంపిస్తే ఏం కట్టించుకుంటున్నారు? ఫీజు. సాఫ్ట్వేర్ కోర్స్ ఏదైనా నేర్పించాలని పంపిస్తే ఏం కట్టించుకుంటున్నారు? ఫీజు. ఏమంటే మ్యూజిక్ నేర్చుకోవడానికి, కీబోర్డ్ నేర్చుకోవడానికి పంపించండి, ఏం కట్టించుకుంటారు? ఫీజు. దేవుడు వాక్యం మాత్రం ప్రజలకు ఎలాగిస్తున్నాడు? సేవకులు కష్టపడతారు, సేవకులు జీవితాలు పణంగా పెడతారు, వాళ్ళకి సహకారులుగా వెనకాల ఉన్న పిల్లలు వాళ్ళ జీవితాలను పణంగా పెడతారు, వాళ్ళ కష్టాన్ని పణంగా పెడతారు. మనకు మాత్రం వాక్యం మాత్రం ఎలా దొరుకుతుంది ఈరోజు? ఉచితంగా. ఏమంటే నిజంగా నాకు చాలాసార్లు అనిపించింది, ఉచితంగా దొరికే దానికి విలువ ఉండదు. ఉంటుందా? ఉంటుందా? రేషన్ బియ్యం రూపాయికే ఇస్తున్నాడు కనుక ఆ రేషన్ బియ్యం రా అంటారు, అంతే కదండి. షాపు దగ్గర నలభై రూపాయలు కొనే బస్తాలో ఉన్న బియ్యానికి మాత్రం ఏంటి విలువ? చాలా మంచి బియ్యం అండి. విచిత్రం ఏంటంటే ఏ బియ్యం మంచిది చెప్పండి? డైరెక్ట్గా మాట్లాడుకోండి, ఏ బియ్యం మంచిది? రేషన్ షాప్లో రూపాయికి ఇచ్చే బియ్యమే మంచి బియ్యం, అవి తింటే షుగర్ రాదు. కానీ అవి ఉచితంగా వస్తున్నాయి కనుక రేషన్ బియ్యం అండి, లావు బియ్యం అండి, దొరక బాగోవండి. ఈరోజు ప్రజలకి దేవుడు ఉచితంగా ఉచితంగా ఎందుకంటే కొనుక్కోలేని వాళ్ళు ఉంటారేమో, డబ్బులు పెట్టలేక వాక్యానికి దూరం అయిపోతారేమో, డబ్బులు పెట్టలేక జీవాన్ని కోల్పోతారేమోనని ఉచితంగా ఇస్తాను వాక్యం, రండి నేర్చుకోనండి, మీ ప్రాంతాలకు వెళ్ళండి, ప్రకటించండి. వాక్యానికి దేవుడిస్తున్న వెయిట్ జలాలతో పోల్చి, జలం లేకపోతే చచ్చిపోతాం, వాక్యం లేకపోయినా చనిపోతాం.